చంద్రబాబుకు షూరిటీ లేదు, సోమిరెడ్డికి భవిష్యత్తు లేదంటూ ప్రచారాలు చేస్తున్న అతిపెద్ద అవినీతి పరుడు మంత్రి కాకాణి మాత్రం తాను పెట్టిన కేసుల్లో జైలు ఊచలు లెక్కపెట్టడం గ్యారంటీ అని మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. శనివారం మండలంలోని ప్రభగిరిపట్నం ఎస్సీ కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. గ్రామంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు సోమిరెడ్డికి బ్రహ్మరథం పట్టారు. గ్రామంలోని ఎస్సీ కాలనీకి చెందిన ఎం ఆనంద్ ప్రసాద్, కాకు పెంచలయ్య, హనుమాన్ ఆధ్వర్యంలో పదహారు కుటుంబాలకు చెందిన వ్యక్తులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సోమిరెడ్డి మాట్లాడుతూ డేగపూడి బండేపల్లి కాలువ పూర్తి చేసిన తర్వాతనే మనుబోలు మండలంలో ఓట్లు అడుగుతానని చెప్పిన మంత్రి కాకాణి సిగ్గుశరం లేకుండా పనులు పూర్తి చేయకుండానే ఓట్లు అడిగే దీన పరిస్థితి వచ్చిందానని అన్నారు.
జనసేన మండల పార్టీ అధ్యక్ష వేదికను అలంకరించినటువంటి పెద్దలు.
చాట్ల వెంకటరమణయ్య, వాసిల్ నాగరాజు.
జిల్లా పరిషత్ చైర్మన్, ఆయన రెండు సార్లు ఎమ్మెల్యే, మంత్రి. ఆయన చేసిన ఘనకార్యాలు చాలా ఉన్నాయి పొదలకూరు మండలం. ఇప్పుడే చెప్పాడు అక్కడ బిరదవల్లో బాబుకు షూరిటీ లేదు, సోమిరెడ్డికి గ్యారంటీ లేదని చెప్పాడు. ఇప్పుడే సోషల్ మీడియాలో చూశాను. కాకాని మాత్రం గ్యారంటీ ఉంది. నాలుగైదు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, నేను పెట్టిన కేసులో మాత్రం లోపల ఊచలు లెక్క పెట్టడం మాత్రం గ్యారంటీ. మొన్న మొన్న ఆ కోర్టులో ఫైల్ వేసింది. అది కుక్క ఏం చెప్పిందో ఎస్పీ అదే చెప్పాడు, ఇప్పుడు సిబిఐ అదే చెప్పాడు. పదిహేను పదిహేడు కోట్లు, పదిహేడు బిల్డింగ్స్, ఈయన మంత్రి అయ్యాడు. టపాసులు ఇప్పుడు కాలుస్తారంటే నాలుగో రోజు ఒక ఇద్దరు దొంగలు కోర్టులోకి పోయినారు. అక్కడ పదిహేను వేల ఫైల్స్ ఉన్నాయి, పదిహేను వేలు, పదిహేడు బిల్డింగ్లు ఉన్నాయి. ఒక ఇద్దరు దొంగలు చదువు రాని వాళ్ళు, రోడ్డు మీద పడుకునేవాళ్ళు, జైలుకి పోయేవాళ్ళు, ఆ ఇనుము అది తుప్పు పట్టిన ఇనుము దొంగతనం చేసేవాళ్ళు. వాళ్ళు ఆ కోర్టులోకి ఇనుము ఇనుము దొంగతనం చేసేదాన్ని కోర్టులోకి పోయినారు. ఇందులో కుక్క బోబో అన్నది, ఇది నేను చెప్పింది కాదు, ఎస్పీ విజయరావు చెప్పింది. ఎస్పీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తప్పు వాళ్ళది కాదు కుక్కది అని చెప్పాడు. కుక్క బోబో అన్నది, వాళ్ళు పరిగెత్తారు లోపలికి. మళ్ళీ ఒక బిల్డింగ్ తిరిగి పోగానే మళ్ళీ బోబో అన్నది, ఆ బిల్డింగ్లో కాకాని ఫైల్ ఉందంట. మళ్ళీ వీళ్ళు లోపలికి పోయినారు, మళ్ళీ అన్న దరిసింది, మురిగింది, ఆ మిద్ది మీదకి పోయారు. అక్కడ పదకొండు అల్మరాలు ఉన్నాయి. ఏ అల్మరాలో ఫైల్ ఉందో అక్కడ పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పైకి దూకింది. ఇంకా వాళ్ళు భయపడిపోయి అల్మరా ఓపెన్ చేశారు. దాంట్లో కాకాని ఫైల్ దొరికింది, అది బయటికి తెచ్చేసేసినారు. అంటే పదిహేడు కోట్లు, పదిహేను వేల ఫైల్స్, ఆ అల్మరాలో, ఆ రూమ్లో పదకొండు అల్మరాలు, కాకాని అల్మరాలని పగలగొట్టించింది ఆ కుక్క. కుక్క ఎంత గ్రేట్ కదా. అంటే లాటరీ పదిహేను వేల ఫైల్స్ లోపల పదిహేను చీటీలు వేసి దాంట్లో ఒక చీటీ కాకాని వేస్తే, చీటీ ఎత్తమంటే ఆ కాకాని చీటీ రావటం అంటే కేరళలో లాటరీ దొరికినట్టే కదా, లాటరీ కొట్టినట్టే కాకాని. దానికి ఆయన ఆయన క్లీన్ చిట్ ఇచ్చేసిందంట. అసలు ఇటువంటి విద్యలు పొదలకూరులో ఎక్కడ బస్ స్టాండ్లో నేర్చుకున్నాడా, ఎక్కడ నేర్చుకున్నాడు? ఆ స్కూల్లో చదువుకునేటప్పటి నుంచి చాలా కథలు చెప్తారు ఆయన గురించి. అటువంటి ఆయన అసలు కేసు పోలేదయ్యా, నేను పెట్టా ఆ కేసులో నువ్వు తప్పించుకోలేవు, ఏడు సంవత్సరాల పైన శిక్ష స్పెషల్ కోర్టులో పడి తీరుతుంది, నువ్వు జైలుకి పోతావు. ఇంకో కేసు కల్తీ మద్యం. పాపం ఆయన ఓట్లు వేసే వాళ్ళకి పది రూపాయలు రేట్ ఎక్కువ కదా, క్వార్టర్ పది రూపాయలు గోవా నుంచి తెప్పించి తాగిచ్చి చంపాడు. బిడత బరువుల్లో ఐదు మంది చనిపోయినారు. బిరదవల్లో ఒకటి పిచ్చి పెట్టి పరిగెత్తాడు. ఎంతమంది కేసుల్లో ఇరుక్కున్నారు? నీ ఈయన ఎంఆర్ఓ ఆయన ప్యాంటు టక్ చేసుకొని వచ్చినాడు. ఆయన వీర వసంత దేవరాయల అదేలే, టక్కి చేసుకొని మళ్ళీ ఫోజ్ ఇచ్చాడు ఆయన. ఇప్పుడు ఆడ పద్నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు నీ ఎంఆర్ఓ పక్కన కూర్చొని ఒక విఆర్ఏ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. ఆయన మరదలు ఉందంట శ్రీలక్ష్మి, ఇక్కడ క్వార్టర్లో ఆయనకు నాలుగు ఎకరాలు.
ఇంకొక ఎవరో మరదలు ఉందంట, ఆమెకు మూడు. మా గవర్నమెంట్ వస్తుంది, నువ్వు చేసిన పాపాలు ఇప్పుడు గ్రామ సభలు పెట్టకుండా గ్రామ సభలు పెట్టకుండా మా వాళ్ళని ఎవరికైతే అన్యాయం చేసావో విచారణ చేయిస్తా, సస్పెన్షన్ కాదు, నువ్వు డిస్మిస్ అయినంత వరకు నిన్ను వదిలిపెట్టనని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అంత అంత అహంకారం పనికిరాదు నీకు. ప్రజల డబ్బులు జీతాలు తీసుకొని పెద్ద పోజిస్తావా నువ్వు? ఇక్కడ మొత్తం వందల ఎకరాలు ఆయన కాకాని ఎవరికి చెప్తే వాళ్ళ బినామీలకి రాసి పారేస్తావా? మీ తాత సొత్తా ఇది? ఏమనుకుంటున్నావు నువ్వు? ఎంక్వైరీ చేయిస్తా, ఇంకా నాలుగు నెలలు ఓపిక పట్టు, ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది, విచారణ చేయిస్తా, సస్పెండ్ చేయిస్తా, డిస్మిస్ చేయిస్తా, వదిలిపెట్టే ప్రసక్తి.